Today we shall try to complete chapter 21 of the book of Revelation.
ప్రకటన గ్రంథం 21వ అధ్యాయాన్ని ముగించుకునే ప్రయత్నం చేద్దాం.
This is a very beautiful, the description of a very beautiful city.
ఒక రమ్యమైన పట్టణం యొక్క వర్ణన ఈ అధ్యాయంలో మనం చూస్తున్నాం.
That city that we are looking for, whose foundations, the architect and planner is God, is a golden city.
అయితే మనం ఎదురు చూస్తున్న ఆ స్వర్ణ పట్టణానికి శిల్పి నిర్మాణకుడు దేవుడై ఉంటున్నాడు.
And we notice for this beautiful city, the foundations, the gates and the walls.
అయితే ఈ అందమైన పట్టణానికి ఉన్న పునాదులు, ప్రాకారాలు, గుమ్మాలు మనం చూసాం.
On the gates, the names of the 12 tribes of Israel are written.
ఆ గుమ్మముల మీద ఇశ్రాయేలీల 12 గోత్రకర్తల పేర్లు రాయబడి ఉన్నాయి.
మన పేర్లు ఎందుకు రాయబడలేదు? What did Jesus say? I am the door, I am the gate.
ప్రభువైన యేసుక్రీస్తు నేనే ద్వారాన్ని అని అన్నారు.
John chapter 4 verse 22, salvation is of the Jews.
యోహాను 4:22లో రక్షణ యూదుల నుండియే కలుగుతుంది అనే మాట చూడొచ్చు.
And John chapter 10 verse 7, I am the door, I am the gate, Jesus Christ said.
అలానే యోహాను సువార్త 10వ అధ్యాయం 7వ వచనంలో గొర్రెలు పోయే ద్వారాన్ని నేనే అని అన్నారు.
That's why you find the gates, the names of the on the gates are the 12 tribes of Israel.
అందుచేతనే ఆ పట్టణము గుమ్మాల మీద ఇశ్రాయేలీల 12 గోత్రకర్తల పేర్లు ఉన్నాయి.
Through Jews we are blessed.
యూదుల చేత మనం ధన్యతలు పొందుకున్నాం.
The foundations of the walls, ఎవరి పేరు రాయబడింది?
అలానే ప్రాకారాల మీద ఎవరి పేర్లు ఉంటున్నాయి?
మర్చిపోయారా? అపోస్తులు. మళ్ళీ you connect it with Ephesians 2:19 and 20, ప్రవక్తలు.
ఎఫెసీ 2:19-20 ఆధారంగా చూస్తే ప్రవక్తల పేర్లు కూడా అందులో ఉంటున్నాయి.
So the bride who are in the heavenly city comprises of both the Old Testament saints and the New Testament saints.
అక్కడ గొర్రెపిల్ల యొక్క పెండ్లి కుమార్తెగా ఉన్న పరిశుద్ధులు, పాత నిబంధన పరిశుద్ధులు, కొత్త నిబంధన పరిశుద్ధులు ఇద్దరూ కలిసి ఉంటున్నారు.
What are the basis for the Old Testament saints? They are the prophets.
అయితే పాత నిబంధన భక్తులని ప్రవక్తలు అంటున్నాం.
What are the foundations on which we are saved?
అలానే మనము ఏ పునాది మీద రక్షించబడ్డాం, ఏ ఆధారం మీద రక్షించబడ్డాం?
Foundations of the apostles.
అపోస్తులు వేసిన పునాది మీద మనం రక్షించబడ్డాం.
So prophets have been instrumental in bringing Old Testament saints, and the apostles have been instrumental in bringing New Testament saints.
అందుచేత పాత నిబంధన పరిశుద్ధులని ఈ పట్టణంలోనికి తేవటానికి ప్రవక్తలు ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తే, మనల్ని ఆ పట్టణంలోకి తేవటానికి అపోస్తులు ఆ పాత్ర పోషిస్తున్నారు.
So together, Old Testament saints and New Testament saints, they form the wife of the Lamb.
పాత నిబంధన పరిశుద్ధులు, క్రొత్త నిబంధన పరిశుద్ధులు ఇద్దరు కలిసి ఆ గొర్రెపిల్ల యొక్క భార్యగా చెప్పబడుతున్నారు.
The foundations, the measurements, the dimensions, and the shape all have a spiritual meaning to us.
అయితే ఆ పట్టణానికి ఉన్న పునాదులు, అలానే దాని యొక్క పరిమాణం, దాని యొక్క ఆకారం అవన్నీ ఆత్మీయ అర్థాన్ని కలిగి ఉంటున్నాయి.
They should characterize our lives because we are about to enter into the portals of heaven.
పరలోకపు గౌనులలో మనం ప్రవేశించనై ఉంటున్నాము కనుక మనము ఆ నమూనాను అనుసరించి జీవించాలి.
ఎటువంటి లక్షణాలు మనం కలిగి ఉండాలంటే కొన్ని చెప్పుకున్నాం. ఏదైనా ఒకటి చెప్పండి, బ్రదర్స్ ఒకటి, సిస్టర్స్ ఒకటి. ఈ 21వ అధ్యాయంలోనే కొన్ని లక్షణాలు, ఎందుకంటే మనం పరలోకములో ఆ యొక్క పట్టణంలో ఉండనైంటున్నాం కాబట్టి కొన్ని లక్షణాలు చెప్పుకున్నాం. కొన్ని అన్నా గుర్తున్నాయా? గుర్తులేవా? రాసుకోవాలి. అందుకనే మాటి మాటికి మనం చెప్పుకోవాలి. Overcomers,
జయించేవారై ఉండాలి అనేది మొదటిది, ఆరాధించేవారై ఉండాలి అనేది రెండవది.
worshippers, and then spiritual stability.
తర్వాత మూడవది ఆత్మీయ స్థిరత్వం కలవారై ఉండాలి అని.
ఆత్మీయ స్థిరత్వం అంటే ఏ వచనం చెప్పాను మీకు? What verse did I tell you? మర్చిపోయారా? అపోస్తుల కార్యములు 2:42. What does that say? Apostles teaching, fellowship, breaking of bread and prayer. So this is spiritual stability.
అక్కడ అపోస్తుల బోధ, రొట్టె విరుచుట, ప్రార్థన, అలానే సంఘముగా కూడుట అవన్నీ ఉంటున్నాయి.
Then fourth thing I told you about CAD,
ఇవన్నీ. తర్వాత నాలుగవ సంగతి సిఏడి అనే అక్షరాలు మీకు జ్ఞాపకం చేస్తాను.
character, attitude and discipline.
అందులో మన వ్యక్తిత్వం, మన వైఖరి, అలానే మన క్రమశిక్షణ.
Or in other words, if you can put these three words, it's called morality.
అంటే ఇవన్నీ మనం ఒక మాటలో చెప్పాలి అని అంటే నైతిక విలువలు కలవారమై ఉండాలి.
Yes, exactly what I thought brother told. Naitika viluvalu, that's also very important.
నైతిక విలువలు కలిగి ఉండటం కూడా ప్రాముఖ్యమే.
And then spreading out.
అలానే మనం వ్యాపింపజేయటం లేదా విస్తరించటం.
Spread your influence over your brothers, spread your influence over the people around you who are not born again, and spread your influence to even to God. Stretch out to God.
అయితే మన ప్రభావం మన సహోదరుల మీద ఉండాలి, అలానే రక్షణ పొందని వారి మీద ఉండాలి. ఆ ప్రభావం దేవుని వరకు వ్యాపించేదై ఉండాలి.
Last time we meditated up to 17th verse.
గత వారం 17వ వచనం వరకు మనం ధ్యానించుకున్నాం.
What about 18th verse? Kindly read this 18th verse, 21st chapter of the book of Revelation.
18వ ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 18వ వచనం. ఆ పట్టణపు ప్రాకారము సూర్యకాంతములతో కట్టబడెను, పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది.
Material of the wall is not Birla cement.
అయితే అక్కడ బిర్లా సిమెంట్తో ఆ ప్రాకారాలు కట్టబడట్లేదు,
ఏమంట అఖిల్? Jasper.
సూర్యకాంతములతో కట్టబడింది.
And the city was pure gold, clear glass.
అలానే ఆ పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది అనే చూస్తాం.
Whenever you read your Bibles, read very carefully, underline the important words of that verse.
Bible చదివినప్పుడు చాలా జాగ్రత్తగా చదువుతూ మనకి హృదయానికి ఆకట్టుకున్న మాటలు, ప్రాముఖ్యమైన మాటలు అండర్లైన్ చేసుకుంటే మంచిది.
Jasper, pure and clear.
అక్కడ సూర్యకాంతము అనే ఒక మాట, స్వచ్ఛము, శుద్ధము అనే మాటలు మనం చూడొచ్చు.
Jasper, that stone is known for its transparency and hardness.
అయితే సూర్యకాంతము అనేది అది పారదర్శకంగా ఉంటుంది. రెండవది చాలా గట్టిదిగా ఉంటుంది.
You shall call your walls, ఏమంట? నీ యొక్క గోడలు. 60వ యెషయా గ్రంథము 18వ వచనంలో ఏముందండి? రక్షణ. You shall call your walls salvation.
రక్షణే నీకు ప్రాకారముగా ఉంటుంది అనే మాట చూడొచ్చు.
See, Bible interprets Bible.
బైబిల్కి తనకి తానే వ్యాఖ్యానం చెప్పుకునేదిగా, భాష్యం చెప్పేదిగా ఉంటుంది.
Especially to brothers, take a Nighantu, take a dictionary and study the Bible.
అందుచేత బైబిల్ నిఘంటువు పెట్టుకోండి, పదకోశం కూడా పెట్టుకొని బైబిల్ చదివితే మంచిది.
Then you have the desire to teach and to preach.
అయితే ఆ రీతిగా మనం నేర్చుకున్నప్పుడు ఇతరులకు నేర్పించాలి, బోధించాలి అనే ఆశ మనలో పుడుతుంది.
Jasper is hard, transparent.
సూర్యకాంతము అనేది స్పష్టమైనదిగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
Walls speak of salvation.
ప్రాకారము అనేది రక్షణ గురించి మాట్లాడుతుంది.
And this verse speaks of characteristics in which there is no disguise, no fake,
అయితే ఈ వచనము మనకేం నేర్పిస్తుందంటే ఎలాంటి కపటము, మోసము లేని స్థితిని మనకు నేర్పిస్తుంది.
no falseness.
ఎలాంటి అబద్ధము లేని స్థితి.
People look at you should see you through and through.
అయితే నీ నుంచి నిన్ను అన్యులు లేదా ఇతరులు చూసినప్పుడు నీలో ఉన్నది స్పష్టముగా వారికి కనబడాలి.
A transparent life.
పారదర్శకమైన జీవితం మీలో చూడాలి.
That is the life of a believer.
విశ్వాసి యొక్క జీవితం ఆ రీతిగా ఉండాలి.
So we have added one more characteristics when we have to inhabit the New Jerusalem, the holy city.
నూతన యెరూషలేము అనే పరిశుద్ధ పట్టణాన్ని చేజిక్కించుకోవటానికి లేకపోతే అందులో ప్రవేశించడానికి మరో లక్షణాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం.
ఏ కపటము ఉండకూడదు, transparent.
అంటే ఏ కపటము లేని పారదర్శకమైన స్థితి మనం కలిగి ఉండాలి.
Speak out what is there in your heart.
నీ హృదయంలో ఏదుందో దాన్నే నీవు మాట్లాడాలి.
Sometimes it's very difficult to find out what is inside the heart of a person, the person to whom we are speaking.
కొన్నిసార్లు మనం మాట్లాడుతున్న వ్యక్తి హృదయంలో ఏముందో గమనించటం కష్టమవుద్ది.
But we believers should have a transparent life.
విశ్వాసులమైన మనము పారదర్శకమైన జీవితాలు కలిగి ఉండాలి.
Pure gold, the next emphasis is purity and holiness.
తర్వాత ఇక్కడ పేర్కొన్న మరో మాట ఏంటంటే శుద్ధ సువర్ణము అనేది శుద్ధమైనది, రెండవది పరిశుద్ధమైనది అనే అర్థం కలిగి ఉంటున్నాయి.
Whether we are on earth or in heaven, God's emphasis, God's standard is the same.
మనం భూమి మీద ఉన్న పరలోకములో ఉన్న దేవుని ప్రమాణాలు ఒకే రీతిగా ఉంటున్నాయి.
What is that standard?
దేవుని ప్రమాణాలు ఏంటి?
Gold standard.
దాన్ని సువర్ణమయమైన ప్రమాణాలుగా మనం చెప్పుకోవచ్చు.
So the list of characteristics that we ought to have to enter into heaven goes on increasing.
పరలోకంలో ప్రవేశించటానికి మనం కలిగి ఉండాల్సిన లక్షణాల జాబితా ఆ రీతిగా ఎదుగుతూ లేదా పొడవవుతూ వెళ్తుంది.
To the list we have already studied, there is two more characteristics: transparency and purity, holiness.
మనం ఇంతకుముందే ధ్యానించిన జాబితాకి కలుపుకోవాల్సినవి రెండు లక్షణాలు మనం ఇక్కడ చూసాం: పారదర్శకత, రెండవది పరిశుద్ధత.
And one more, the most important thing in addition to all these things is morality, as I've already told you.
అయితే వీటన్నిటిలో ప్రాముఖ్యమైనదిగా నైతిక విలువలు అనేసి నేను ఇంతకుముందే చెప్పాను.
Just a small word about this and then we'll proceed further.
దాని గురించి ఒక చిన్న మాట చెప్పుకొని ముందుకు వెళ్దాం.
Character, attitude and discipline.
దాన్ని వ్యక్తిత్వము, వైఖరి, అలానే క్రమశిక్షణ అని చెప్పుకున్నాం.
If you're not disciplined, you cannot be a disciple of Lord Jesus Christ.
అందుచేత క్రమశిక్షణ లేని వాడవైతే ప్రభు యొక్క శిష్యుడిగా నువ్వు ఉండలేవు.
Man of integrity.
యథార్థత కలిగిన వాడవై నీవు ఉండాలి.
Yes, whatever you say is yes is yes, no is no.
అందుచేత నువ్వు పలికేది ఏదైనా అవును అంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉండాలి.
So transparency and purity or holiness.
పారదర్శకత, రెండవది శుద్ధత లేదా పరిశుద్ధత.
Verses 19 and 20.
19, 20 వచనాలు చదువుకుందాం. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి, రెండవది నీలము, మూడవది యమునా రాయి, నాలుగవది పచ్చ, ఐదవది వైడూర్యము, ఆరవది కెంపు, ఏడవది సువర్ణరత్నము, ఎనిమిదవది గోమేధికము, తొమ్మిదవది పుష్యరాగము, 10వది సువర్ణల శునీయము, 11వది పద్మరాగము, 12వది సుగంధము.
We are not going to study the stones.
అయితే ఆ రత్నాల గురించి మనం ధ్యానించం.
The foundation stones of the walls are 12 precious stones.
ఆ పట్టణపు యొక్క
Decorated with 12 precious stones.
ప్రాకారం యొక్క పునాదులు 12 అమూల్యమైన రత్నాలతో అలంకరింపబడి ఉన్నట్లుగా రాయబడింది.
ఎక్కడ దొరుకుతాయి రత్నాలు? Don't say Charminar. It is found on the depths of the earth.
అయితే భూమి యొక్క అగాధములో లేకపోతే లోతుల్లో అవి దొరుకుతాయి.
They are formed over a period of many years.
అయితే ఈ రత్నాలు కొన్ని వేల సంవత్సరాల తరబడి తయారవుతాయి.
Underneath the surface on which we are standing, there is a lot of pressure, heat and whatnot.
అయితే మనము ఏ భూమి మీద అయితే నిలుచుంటున్నామో ఆ భూమి అడుగున ఎంతో వేడిమి, అలజడి అవన్నీ ఉంటున్నాయి.
There is so much heat and so much upheavals that are found in the depths of the earths.
అయితే భూమి యొక్క లోతుల్లో మనం గమనిస్తే ఎంతో వేడి ఉంటుంది, అలజడి ఉంటుంది.
In that process, the precious stones are formed.
అయితే ఆ ప్రక్రియ గుండా వెళ్తూ ఈ అమూల్యమైన రత్నాలు తయారవుతాయి.
This is how saints are formed and they inhabit the holy city.
అలానే పరిశుద్ధ పట్టణాన్ని స్వతంత్రించుకునే పరిశుద్ధులు కూడా ఇలానే తయారవుతారు.
They come through various trials and sufferings.
వారు కూడా అనేకమైన శ్రమల గుండా, ఇబ్బందుల గుండా వచ్చిన వారు అయి ఉంటారు.
They are converted to precious souls.
ఆ రీతిగా వారు అమూల్యమైన ఆత్మలుగా తయారు చేయబడతారు.
We are to habituated to all types of sufferings and trials.
అన్ని రకాల శ్రమల గుండా మనం వెళ్ళిన వారమై ఉండాలి.
That's why Peter says,
అందుచేత పేతురు గారు ఏమంటారంటే,
don't be surprised when fiery trials await you.
మీకేదైనా శ్రమలు ఎదురైనప్పుడు ఆశ్చర్యపోవద్దు అని రాశాడు.
Encounter. ఎందుకంటే they come for your testing.
ఎందుకు అంటే మిమ్మల్ని పరీక్షించడానికి ఆ శ్రమలు వచ్చాయి.
ఏదో some strange thing has happened to me, don't be surprised.
ఏదైనా వింత మీ జీవితంలో జరిగినప్పుడు ఆశ్చర్యపోకండి.
And Peter says, keep on rejoicing
పేతురు ఏమంటాడంటే, మీరు ఆ రీతిగా ఆనందిస్తూనే ఆనందములో కొనసాగండి అని అంటాడు.
and be overjoyed.
అలానే అత్యధికమైన ఆనందము కలిగి ఉండండి అని చెప్పాడు.
So one more characteristics to the long list of people who inhabit New Jerusalem.
అందుచేత ఈ లక్షణాన్ని కూడా మనం పరలోకములో ప్రవేశించే వారి కలిగి ఉండే లక్షణాలలో మనం జత చేసుకోవచ్చు.
ఇంకొక ఏమండి అది? ఇంకొక లక్షణం ఏమి? People who suffer for the Lord.
ప్రభు కొరకు శ్రమను అనుభవించే వారుగా వీరిని చెప్పొచ్చు.